Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ నోట్లో వేసుకుంటే కరిగిపోయే కొబ్బరి పల్లీ లడ్డు. ఎంతో జ్యూసీగా పర్ఫెక్ట్గా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
దానికి కావాల్సినవి కొబ్బరి ముక్కలు. కొబ్బరి సన్నగా కట్ చేసుకొని ఇలా ముక్కలుగా ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి. బెల్లం కూడా తురిమేసి పక్కన పెట్టుకోవాలి. అట్లాగే యాలకులు కూడా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలన్నిటినీ మిక్సీ చేసుకొని బరగ్గా చేసుకొని పెట్టుకోవాలి కొబ్బరి. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ కొబ్బరి ముక్కలన్నీ వేసి మరీ మెత్తగా కాదు మరీ బరగ్గా కాదు అన్నట్టు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కొబ్బరి మెత్తగా అయింది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లో వేసేసేసుకోండి. ఇప్పుడు కొబ్బరి అంతా ఇట్లా మిక్సీ వేసుకున్న తర్వాత దీన్ని కొలుచుకోవాలి. దీన్ని ఒక బౌల్లో కొలుచుకోవాలి. ఇట్లా రెండు కప్పులు వచ్చిందనమాట. రెండు కప్పుల కొబ్బరి తురుము వచ్చింది.
ఈ కొబ్బరికి గాను ఇప్పుడు బెల్లం కూడా చెక్ చేసుకోవాలి. బెల్లం కూడా ఒకటిన్నర కప్పు బెల్లం సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఒకటికి ఒకటి చొప్పున రెండు రెండైనా వేసేసుకోవచ్చు. అయితే నేను కొలుచుకుంటున్నాను. బెల్లము ఒకటిన్నర కప్పు వచ్చిందండి. ఈ బెల్లము ఒకటిన్నర బెల్లం వచ్చింది కాబట్టి సరిపోతుంది. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది ఇప్పుడు దీనికి.
ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని వే హీట్ చేసుకోండి. ఇది వేడెక్కిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకోండి. ఒక మూడు స్పూన్లు నెయ్యి వేసుకోండి ఇట్లా. ఇప్పుడు నెయ్యి మొత్తం వేడెక్కింది. దీంట్లో మనం కొబ్బరి తురుము పెట్టుకున్నాం కదా, ఈ కొబ్బరి మొత్తాన్ని వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని కలదిప్పుకుంటూ ఉండండి. సన్న సెగ మీదే దీన్ని పొయ్యి సన్న సెగ మీదే పెట్టుకొని అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఇది మంచి వాసన వచ్చేంత వరకు, పచ్చి స్మెల్ పోయి మంచి వాసన వచ్చేంత వరకు ఇట్లా కలదిప్పుకుంటూ ఉండండి. ఇది ఇట్లా అడుగు అంటకుండా కలదిప్పుతూనే ఉండండి. మంచి స్మెల్ వస్తుంది. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో బెల్లం వేసుకోవడమే. ఇప్పుడు కొబ్బరి అంతా వేగింది. దీంట్లో బెల్లం వేసేసుకోండి. ఇందాక మనం ఒకటిన్నర కప్పు బెల్లం తురుముకొని పెట్టుకున్నాం కదా, ఈ బెల్లం మొత్తం ఇలా వేసేసుకోండి. బెల్లం పాకం అట్లాంటివి ఏం పట్టాల్సిన అవసరం లేదు. ఇది కొబ్బరిలోనే ఇట్లా వేసేసుకొని కలదిప్పుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు బెల్లం మొత్తం వేసుకున్నాం కదా, దీన్ని ఇట్లానే కలదిప్పుతూ ఉండండి. బెల్లం అంతా కరిగిపోతుంది. ఈ బెల్లం మొత్తం కరుగుతుంది. ఒకవేళ కొంచెం ఇదవుతుంది అనుకుంటే ఒక చుక్క వాటర్ ఇట్లా జస్ట్ చిలకరించండి, అంతే. ఇంక బెల్లం మొత్తం కరిగిపోతుంది. ఈ కొబ్బరి బెల్లం రెండు బాగా ఇలా కలదిప్పుకుంటూ ఉండాలి. ఈ బెల్లం మొత్తం కరిగిపోయింది. దీన్ని ఇంకొంచెం సేపు వేయించుకోవాలన్నమాట. యాలకుల పౌడర్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఇది పల్లీలు డ్రై రోస్ట్ చేసి వేసిన పౌడర్. ఈ పౌడర్ని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా ఒక మూడు స్పూన్లు అలా ఈ పల్లీల పౌడర్ కూడా వేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి రోజు చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా బాగా కలిదిప్పేసేసుకోండి.
దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఇలా కలిపేసిన తర్వాత ఇంకా అయిపోయినట్టే. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇది కింద ఇట్లా అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా అయిపోయినట్టే. దీన్ని పొయ్యి ఆపేసేసుకోండి.
దీన్ని మొత్తాన్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా ఉండలు చేసేసుకోండి. కొబ్బరి లవ్స్ రెడీ. ఇలా ఉండలు చేసుకొని ఇట్లా పక్కన పెట్టేసేసుకోండి.
ఇలా మొత్తం ఉండలన్నీ ఇలా రౌండ్గా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి.
పిల్లలకి ఎంతో ఇష్టమైన కొబ్బరి లౌజు రెడీ. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.